పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము కుజ శని గ్రహాల యొక్క కలయిక ప్రభావం Kumbha rasi వారి మీద ఏ విధంగా ఉంటుంది, 2024వ సంవత్సరం మార్చి 15వ తేదీ నుంచి కుజుడు Kumbha rasi లో ప్రవేశించాడు. 2024 ఏప్రిల్ 23వ తేదీ వరకు కుజుడు Kumbha rasi లోనే ఉంటాడు. ఈ ప్రభావం ఏ విధంగా ఉంటుంది అంటే, మీ రాశిలోనే కుజుడున్నాడు, మీ రాశిలోనే శని ప్రభావం ఉంది. Kumbha rasi వారు చేసేటటువంటి పనులలో తీవ్రమైనటువంటి ఒత్తిడి ఎదుర్కొంటారు. ఆ ఒత్తిడి యొక్క తీవ్రత ఎలా ఉంటుందంటే తట్టుకోలేనంత తీవ్రతను పొందే అవకాశం ఉంటుంది. దానికి కారణం ఏమిటంటే, మీ రాశికి దశమ స్థానాధిపతి ఎవరు అంటే కుజుడే. Kumbha rasi కి తృతీయ దశమ స్థానాధిపతి కుజుడు. దశమ స్థానం అంటే వృత్తి స్థానము, ఉద్యోగ స్థానము, వ్యాపార స్థానము, కర్మస్థానం. కర్మస్థానాధిపతి కర్మకారకుడితో కలిశాడు. ఇక్కడ ఎంత అద్భుతమైనటువంటి ఫలితం రావటానికి అవకాశం ఉందో అంత ప్రతికూలమైనటువంటి ఫలితం కూడా రావటానికి అవకాశం ఉంది. Kumbha rasi లో ఉన్నటువంటి వారు ఈ 39 రోజుల పాటు ఏ మాత్రం ఆవేశాన్ని కనపరిచినా ఇప్పటి వరకు మీరు సాధించినటువంటి పేరు ప్రఖ్యాతులు మొత్తము కూడా గంగలో కలిసిపోయినట్లని చెప్పాలి. ఇది భయపెట్టడం కోసం చెప్తున్నటువంటి మాట కాదు. జరుగుతున్నటువంటి గ్రహస్థితి పూర్తిగా ప్రతికూలంగా ఉన్నటువంటి కారణం చేత ఏ మాత్రము ఆవేశపూరితమైనటువంటి పనులు చేయకూడదు, తొందరపాటు పనులు చేయకూడదు. కొలీగ్స్ తోటి కానీ, బంధువులతోటి కానీ, ఫ్రెండ్స్ తోటి కానీ, ఎవరితో అయినా సరే ఆర్గ్యుమెంట్స్ అనేటటువంటివి Kumbha rasi వారికి అస్సలు పనికిరాదు. చాలామంది ఉద్యోగుల్లో ప్రమోషన్స్ కోసం ఎదురు చూస్తూ ఉంటారు, లేదా ట్రాన్స్ఫర్స్ కోసం చూస్తూ ఉంటారు, రకరకాలైనటువంటి విషయాల్లో ఎదురు చూస్తూ ఉంటారు, లేదా కొత్తగా ఉద్యోగం నిరుద్యోగులుగా ఉన్నటువంటి వారు ఉద్యోగ ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఇటువంటి వారికి అవకాశాలు వస్తూ ఉంటాయి. కానీ వచ్చినటువంటి అవకాశాన్ని వినియోగించుకోవటంలో విఫలమవుతారు. దశమస్థానాధిపతి అయినటువంటి కుజుడు శనితో కలిసినప్పుడు మీ మీద పెత్తనం చలాయించేటటువంటి వాళ్ళు, మీ మీద జులుం చలాయించేటటువంటి వాళ్ళు ఎక్కువైపోతూ ఉంటారు. అయినప్పటికీ కూడా Kumbha rasi వారికి ప్రస్తుతం జరుగుతున్నటువంటి కాలం అనుకూలమైనటువంటి కాలం కాదు. ఎప్పుడైతే కాలం ప్రతికూలంగా ఉంటుందో కొండ అద్దమందు కొంచెమయ్యుండు. అద్దంలో కనుక చూస్తే కొండ చిన్నదిగా కనిపిస్తుంది, కానీ కొండ నిజంగా చిన్నదిగా ఉండదు.
అలానే మీ యొక్క వ్యక్తిత్వం కానీ మీ యొక్క క్వాలిటీస్ కానీ అంటే ఎంత గొప్పవైనప్పటికీ పరిస్థితులు అనుకూలంగా లేనప్పుడు కొద్దిగా తగ్గి గనక ప్రవర్తించినట్లయితే Kumbha rasi వారు చక్కగా మంచి ఫలితాన్ని పొందుతారు. యాక్చువల్గా వ్యక్తిగత జాతకంలో కూడా ఇంకా దోషాలు ఏమైనా కనుక ఉంటే దాని ప్రభావం కూడా ప్రస్తుతం 39 రోజుల పాటు తీవ్రంగా ఉంటుంది. ఇటువంటివి తొలగిపోవటానికి చేయవలసినటువంటి అద్భుతమైన పరిహారం ఏమిటంటే, Kumbha rasi కి రాస్యాధిపతి అయిన శని తృతీయాధిపతి అయినటువంటి కుజుడితో కలిసి సంచరిస్తున్నటువంటి కారణం చేత శనివారం రోజున నువ్వులతో తయారు చేసినటువంటి పదార్థాన్ని కాకులకు ఆహారముగా సమర్పించడం వలన చక్కటి ఫలితం కలుగుతుంది. అధర్మబద్ధమైనటువంటి కార్యక్రమాలు చేయకుండా ఉండటం, ధర్మబద్ధంగా జీవించడం అనేటటువంటి చాలా మంచిది. మరొక ప్రధానమైన విషయం ఏమిటంటే 39 రోజుల పాటు Kumbha rasi లో ఉన్నటువంటి వారికి ఎవరికైతే డ్రింకింగ్ హ్యాబిట్ అనేటటువంటిది ఉంటుందో దానికి దూరంగా కనుక ఉన్నట్లయితే, అంటే ధూమపానానికి మద్యపానానికి దూరంగా కనుక ఉన్నట్లయితే చాలా మంచి అద్భుతమైనటువంటి ఫలితాలు పొందుతారు. ఇవి Kumbha rasi కి సంబంధించిన ఫలితాలు. శుభం.